ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న సాయంత్రం జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. పార్లమెంటులో ఇటీవల ప్రవేశపెట్టిన ఒక దేశం ఒకే ఎన్నిక బిల్లు సుపరిపాలన నిబంధనలను పునర్నిర్వచించడానికి హామీ ఇస్తుందని ఈ సందర్భంగా రాష్ట్రపతి పేర్కొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి భారతీయ ప్రజల్లో కొనసాగుతున్న వలసవాద మనస్తత్వం యొక్క అవశేషాలను మార్చడానికి దేశం సమిష్టి ప్రయత్నాలను చేస్తోందన్నారు. భారతీయ శిక్షాస్మృతి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, భారతీయ సాక్ష్య చట్టాన్ని భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియంతో భర్తీ చేయాలనే నిర్ణయం అటువంటి ప్రయత్నాల్లో అత్యంత ముఖ్యమైందని చెప్పారు. నూతన నేర చట్టాలు శిక్షకు బదులుగా న్యాయం అందించడమే కేంద్రంగా రూపొందించామన్నారు.
పౌర విధులు సహస్రాబ్దాలుగా ప్రజల నైతిక దిక్సూచిలో భాగంగా ఉండటం వల్లే రాజ్యాంగం ఒక సజీవ పత్రంగా మారిందని రాష్ట్రపతి పేర్కొన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారతదేశ పురోగతికి ఇది మార్గనిర్దేశం చేసిందన్నారు. ఈ పత్రాన్ని ప్రజలకు అందించినందుకు ముసాయిదా కమిటీకి అధ్యక్షత వహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ సభలోని ఇతర విశిష్ట సభ్యులకు ద్రౌపది ముర్ము కృతజ్ఞతలు తెలిపారు. రాజ్యాంగ సభలో దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి, అన్ని వర్గాల నుంచి ప్రతినిధులు ఉన్నారని రాష్ట్రపతి గుర్తు చేశారు. సరోజినీ నాయుడు, రాజకుమారి అమృతకౌర్, సుచేతా కృపలాని, హంసాబెన్ మెహతా, మాలతీ చౌదరి వంటి ప్రముఖులు సహా పదిహేను మంది మహిళలు ఉన్నారని చెప్పారు.
గణతంత్ర దినోత్సవం పౌరులందరికీ గర్వకారణమని రాష్ట్రపతి పేర్కొన్నారు. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారత్ తన స్థానాన్ని తిరిగి పొందడానికి అడుగులు వేస్తోందని, ఒకప్పుడు పురాతన నాగరికతలలో జ్ఞానానికి నిలయంగా ప్రసిద్ధి చెందిందని రాష్ట్రపతి పేర్కొన్నారు. మహాత్మాగాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, బాబాసాహెబ్ అంబేద్కర్ వంటి వారిని కలిగి ఉండటం దేశ అదృష్టమని, వారు దేశ ప్రజాస్వామ్య నైతికతను తిరిగి కనుగొనడంలో సహాయపడ్డారని చెప్పారు. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం ఎల్లప్పుడూ భారతదేశ నాగరికత వారసత్వంలో భాగమని రాష్ట్రపతి పేర్కొన్నారు.
భారత ఎన్నికల సంఘం ఏర్పాటై నిన్నటితో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా న్యూఢిల్లీలో జరిగిన పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొని ప్రసంగించారు. మన ప్రజాస్వామ్యం అతి పురాతన ప్రజాస్వామ్యమే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద, వైవిధ్యమైన, సమ్మిళిత, సున్నితమైన ప్రజాస్వామ్యం కావటం మనందరికీ గర్వకారణమని రాష్ట్రపతి పేర్కొన్నారు. ప్రపంచంలోని అనేక దేశాలు భారత ఎన్నికల వ్యవస్థను చూసి నేర్చుకుంటున్నాయని అన్నారు. అనంతరం ఎన్నికల విధుల్లో ఉత్తమ సేవలందించిన రాష్ట్ర, జిల్లా స్థాయి ఎన్నికల అధికారులకు అవార్డులను ప్రదానం చేశారు.
ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో భారత్లో పర్యటించారు. భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. అంతకుముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. అనంతరం ప్రబోవో సుబియాంటో ఉమ్మడి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఇండోనేషియా అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తోందన్నారు.
విద్యారంగంలో భారతదేశానికి పంపే విద్యార్థుల సంఖ్యను పెంచడంలో అందించిన సహాయానికి, అలాగే ఇండోనేషియాలో భారతీయ సంస్థలను ఏర్పాటు చేసేందుకు ఆహ్వానించినందుకు గాను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఇటీవల సంవత్సరాల్లో భారత్ ఇండోనేషియా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం గణనీయమైన వృద్ధిని చూసిందని, గత సంవత్సరం ఇది మూడు వేల కోట్ల డాలర్లను దాటిందని వెల్లడించారు. దీనిని మరింత మెరుగుపరిచేందుకు అవసరమయ్యే చర్యలను తీసుకుంటామని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
पिछले कुछ वर्षों में हमारी द्विपक्षीय व्यापार में तेजी आई है और पिछले वर्ष यह तीस बिलियन डॉलर से अधिक हो गया है। इसे और बढ़ाने के लिए हमने मार्केट एक्सेस और ट्रेड बास्केट को डाइवर्सिफाई करने पर बात की है। प्राइवेट सेक्टर भी हमारे प्रयासों में बराबर का भागीदार है। आज हुई सी ई ओ फोरम की बैठक और निजी क्षेत्र में जो समझौते हुए हैं, उनका हम स्वागत करते हैं।
స్విట్జర్లాండ్లోని దావోస్లో ఐదు రోజుల పాటు జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశం ముగిసింది. కేంద్ర మంత్రులు, మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సహా ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది నాయకులతో కూడిన అతిపెద్ద భారతీయ ప్రతినిధి బృందానికి కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ నాయకత్వం వహించారు.
ఈ వార్షిక సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నమ్మకం, ప్రతిభ ఈ రెండు ప్రపంచాన్ని భారతదేశం వైపు ఆకర్షించే ముఖ్యమైన అంశాలని పేర్కొన్నారు. ప్రస్తుత ప్రపంచం అనేక సవాళ్లు ఎదుర్కొంటున్నప్పటికీ భారతదేశం మేధో సంపత్తి హక్కులను గౌరవించే అత్యంత విశ్వసనీయ దేశంగా అవతరించిందన్నారు. భారతదేశం అన్ని పరిస్థితుల్లోనూ శాంతి, సమగ్ర అభివృద్ధిని విశ్వసించే దేశమని ప్రపంచానికి స్పష్టంగా నిరూపించిందని అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ,
All of us together from different political parties, from different regions, different languages, the diversity that we represent here, we also represent the unity within this entire diverse group. And our purpose is to make sure our country gets that position which it deserves, and uh, we will all work together going forward as one team. Despite all the disruptions and uh, issues that the world is facing, India has emerged as a very trusted country. In today's world, we don't think that this is either this country or that country. We believe in this country and that country. World is looking at India as a destination for co-creation of technologies, for developing new applications. People do look at the domestic demand also, but also people look at India as a hub for global production and global growth.
అదేవిధంగా ప్రపంచ కంపెనీలు భారతదేశం పట్ల చాలా ఉత్సాహంగా ఉన్నాయని, ఇప్పటికే ఉన్న కంపెనీలు అభివృద్ధి చెందాలని యోచిస్తున్నాయని అశ్విని వైష్ణవ్ తెలిపారు. పెట్టుబడిదారులు సాంకేతికత, సెమీకండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎలక్ట్రానిక్స్ తయారీ, పరిశోధనలు సహా బహుళ రంగాలపై ఆసక్తి చూపుతున్నారన్నారు. కృత్రిమ మేధస్సు రంగంలో భారత్ నాయకత్వ పాత్ర పోషించటానికి సిద్ధంగా ఉందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు.
ఈ ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశాలను పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేక వాణిజ్య సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు అనుకూలంగా ఉన్న అంశాలతో పాటు ప్రభుత్వ విధానాల గురించి కూడా వారితో చర్చించారు. నూతన సాంకేతికతను అందిపుచ్చుకునేందుకు ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉందని మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ నేను కొత్త బ్రాండ్ని ప్రమోట్ చేయాల్సి వస్తూ ఉంది, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని. ఇప్పుడు మళ్ళీ ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం కాదు, మేము ఉన్నాం, మీరు రండి, మేము అన్ని విధాలా సహకరిస్తాం అని చెప్పే పరిస్థితికి వచ్చింది. దాన్ని ఎడ్యుకేట్ చేయడానికి ఎన్ని ఫోరమ్స్ ఉంటే అన్ని ఫోరమ్స్ ఉపయోగించుకుంటున్నాను. ఈరోజు మీరు చూసినప్పుడు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు ట్వంటీ సెవెన్ మీటింగ్స్ అయినాయి నాకు, వన్ టు వన్ మీటింగ్స్ ఇరవై ఏడు. ఇంకొక పక్కన నాలుగు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయినాయి, మూడు కాంగ్రెస్ సెషన్స్ అయినాయి.
ప్రపంచంలో ముప్పై ఒక్క చిత్తడి నేలల గుర్తింపు పొందిన నగరాల జాబితాలో ఇండోర్, ఉదయ్పూర్ చోటు దక్కించుకున్నాయి. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందిస్తూ ఈ గుర్తింపు స్థిరమైన అభివృద్ధి, ప్రకృతి, పట్టణ వృద్ధి మధ్య సామరస్యాన్ని పెంపొందించడం పట్ల ప్రభుత్వ బలమైన నిబద్ధతను ప్రతిబింబిస్తుందని అన్నారు. దేశవ్యాప్తంగా పచ్చదనం, పరిశుభ్రత, మరింత పర్యావరణ అనుకూలమైన పట్టణ ప్రదేశాలను సృష్టించే దిశగా కృషి చేస్తూనే ఉండటానికి ఈ ఘనత ప్రతి ఒక్కరిని ప్రేరేపిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
వందే భారత్ ఎక్స్ప్రెస్ జమ్మూ కాశ్మీర్లోని రెండు ప్రతిష్టాత్మక రైల్వే వంతెనలైన చీనా బ్రిడ్జ్, అంజికాట్ బ్రిడ్జ్లను విజయవంతంగా దాటడంతో భారతీయ రైల్వే మరో మైలురాయిని నమోదు చేసింది. శ్రీమాతా వైష్ణోదేవి రైల్వే స్టేషన్ కత్రా నుండి బుద్గాం వరకు Vande Bharat Express one way trial run శనివారం విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు శీతాకాలంలో చల్లని పరిస్థితుల కోసం ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. సౌకర్యం, భద్రత మరియు విశ్వసనీయతను నిర్ధారించడానికి అధునాతన సాంకేతికతలను కలిగి ఉన్నాయి.
ఈ రైలు భారతదేశంలోని మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైలు వంతెనైన అంజీఖడ్ వంతెన, ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెనైన చీనాబ్ వంతెన గుండా కూడా ప్రయాణించింది. కాశ్మీర్ లోయలోని చల్లని వాతావరణాన్ని తట్టుకునేలా ప్రత్యేకంగా రూపొందించబడిన ఈ రైలు జమ్మూ కశ్మీర్ కోసం ప్రవేశపెట్టిన మూడవ వందే భారత్ రైలు.
బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం బుధవారంతో పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించింది. ఈ వేడుకలు మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం వరకు కొనసాగుతాయని వెల్లడించింది.
లింగ వివక్షతను రూపుమాపటంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కీలక పాత్ర పోషించిందని ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమం సమాజంలో ఒక పరివర్తన తీసుకురావడమే కాకుండా అన్ని వర్గాల భాగస్వామ్యాన్ని పొందిందని ప్రధానమంత్రి అన్నారు. ఈ పథకం ఆడపిల్లలకు విద్యతో పాటు వారి కలలను సాకారం చేసుకోవడానికి దోహదపడిందని, దీనిని ఒక ఉద్యమంలా స్వీకరించిన భాగస్వాములందరికీ ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లాలో కోట్రాంకా సబ్ డివిజన్లోని బాదాల్ ప్రాంతంలో ఇటీవల అంతుచిక్కని అనారోగ్య కారణాలతో పదిహేడు మంది మరణించారు. ఈ కారణాలను తెలుసుకునేందుకు కేంద్రపాలిత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పదకొండు మంది సభ్యుల ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఇప్పటివరకు తన దర్యాప్తులో భాగంగా వంద మందికి పైగా వ్యక్తులకు సంబంధించిన నమూనాలను తీసుకుంది. కేంద్ర హోంమంత్రి నియమించిన అంతర మంత్రిత్వ కేంద్ర బృందం ప్రభావిత ప్రాంతంలో రెండు రోజులు ఉండి ఆహారం మరియు ఇతర వస్తువులకు సంబంధించి రెండు వందలకు పైగా నమూనాలను సేకరించింది.
జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకుని హర్యానా రాష్ట్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రి శృతి చౌదరి శుక్రవారం చండీగఢ్లో మహిళా ఏవం కిషోరీ సన్మాన్ యోజన యొక్క సమ్మాన్ సంజీవని యాప్ను ప్రారంభించారు. ఈ పథకం కింద అందించబడుతున్న సౌకర్యాలను యాప్ ద్వారా ట్రాక్ చేయవచ్చని, తద్వారా లబ్ధిదారులు పథకం ప్రయోజనాలను సకాలంలో పొందగలుగుతారని ఆమె వెల్లడించారు.
మహిళా యావం కిషోరి సమ్మాన్ యోజన కింద దారిద్ర్యరేఖకు దిగువనున్న పది నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు గల మహిళలు, బాలికలకు శానిటరీ నాప్కిన్లను పంపిణీ చేస్తామని మంత్రి చెప్పారు. ఈ ప్రయోజనాలు అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలల ద్వారా పంపిణీ చేయబడతాయని, ఈ సేవలను సకాలంలో అందచేయడానికి ఈ యాప్ను అభివృద్ధి చేశామని మంత్రి శృతి చౌదరి తెలిపారు.
Union Public Service Commission U P S C రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు ఈ నెల ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్య వయోపరిమితి ఉండి ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ లేదా తత్సమాన కోర్సుల్లో ఉత్తీర్ణత కలిగి ఉండాలి. కాగా యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఐదున జరగనుంది.
మహాకుంభమేళాలో పాల్గొనడానికి భక్తులు, యాత్రికులు ప్రతిరోజు పెద్ద సంఖ్యలో ప్రయాగరాజ్కు చేరుకుంటున్నారు. ఇప్పటి వరకు పది కోట్ల ఇరవై ఒక లక్షలకు పైగా భక్తులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానమాచరించారని అధికారులు వెల్లడించారు. లక్షలాది మంది భక్తులు మహాకుంభమేళాకు హాజరవుతున్నందున పారిశుద్ధ్యం, పరిశుభ్రతను కాపాడటం ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతగా తీసుకుంది.
ప్రయాగ్రాజ్ డివిజన్ పరిధిలోని అన్ని రైల్వే స్టేషన్ల ప్రాంగణంలో ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు భక్తులకు వైద్య సేవలు అందించడానికి భారతీయ రైల్వే పటిష్టమైన ఏర్పాట్లు చేశాయి. ఈ మహాకుంభోత్సవంలో భక్తుల రద్దీ దృష్ట్యా భారతీయ రైల్వే విస్తృతమైన ఏర్పాట్లు చేయడమే కాకుండా ఏదైనా వైద్య అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి కూడా పూర్తిగా సిద్ధంగా ఉంది.
ఇదిలా ఉండగా ప్రయాగ్రాజ్లోని కుంభమేళాలో మూడు రోజుల పాటు అద్భుతమైన డ్రోన్ ప్రదర్శనను నిర్వహించారు. మహాకుంభమేళా యొక్క ఆధ్యాత్మిక కథను ఇతివృత్తంగా తీసుకున్న ఈ డ్రోన్ షో యాత్రికులను ఆకర్షించింది.
సముద్ర మథనం కథను, దేవతలు రాక్షసుల మధ్య పోరాటం నుండి అమృత కలశం అందుకున్న దృశ్యాన్ని ఈ ప్రదర్శన వర్ణించింది. కుంభకలశం యొక్క ప్రాముఖ్యతను కూడా ఆకర్షణీయంగా ప్రదర్శించింది. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. పద్మ విభూషణ్ పురస్కారానికి ఏడుగురిని, పద్మభూషణ్ పురస్కారానికి పంతొమ్మిది మందిని, పద్మశ్రీ పురస్కారానికి నూట పదమూడు మందిని ఎంపిక చేసింది. అందులో భాగంగా పద్మ విభూషణ్ పురస్కారానికి ఎంపికైన వారిలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన దువ్వూరు నాగేశ్వరరెడ్డి, చండీగఢ్ రాష్ట్రానికి చెందిన జస్టిస్ జగదీష్ కేహర్, గుజరాత్ రాష్ట్రానికి చెందిన కుముదిని రజనీకాంత్ లాఖియా, కర్ణాటకకు చెందిన లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం, బీహార్కు చెందిన శారదా సిన్హా, మరణాంతరం లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం, ఎంటీవీ వాసుదేవ్ నాయర్లకు పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి పద్మభూషణ్ పురస్కారానికి సినీ నటులు నందమూరి బాలకృష్ణ ఎంపికయ్యారు. పద్మశ్రీ పురస్కారానికి సాహిత్య విభాగంలో కెఎల్ కృష్ణ, వదిరాజు రాఘవేంద్రాచార్య పంచముఖి, అలాగే కళారంగానికి సంబంధించి మాడుగుల నాగఫణి శర్మకు పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించారు. అదేవిధంగా మరణాంతరం మిరియాల అప్పారావుకు పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించారు.
కాగా దేశంలో ఆయా రంగాల్లో విశేష సేవలందించిన వారికి పద్మ పురస్కారాలు అందిస్తారు. ఇందులో భాగంగానే ఈ ఏడాది గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని పలువురికి కేంద్ర ప్రభుత్వం అవార్డులను ప్రకటించింది. వీరందరికీ రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పురస్కారాలను అందిస్తారు. ఇప్పటి వరకు మీరు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని విన్నారు.
వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, పొన్నగంటి సుధా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.